సురావాసం జనావాసం యోగీసం యోగి పుంగవం యోగదం యోగినాం సింహం ఏకబిల్వం శివార్పణం. శివయ్య, దేవతలు ప్రజలు నిన్నే తమ ఆవాస స్థానంగా చేసుకుని ఉన్నారు. అలాగే దేవతలను ప్రజలను నీవు నీ నివాస స్థానంగా చేసుకుని ఉన్నావు. నీవు సర్వయోగులను మించిన వాడవడం చేత భక్తులను నిన్ను యోగీశ్వరునిగా, యోగి పుంగవునిగా, యోగి సింహంగా సంబోధిస్తున్నారు. యోగ విద్యను అనుగ్రహించేవాడవు కూడా నీవే. అట్లాంటి నిన్ను బిల్వపత్రంతో సేవిస్తున్నానయ్యా. ఉత్తమానుత్తమం తత్వం అంధకాసురసూదనం భక్తకల్పద్రుమస్తోమం ఏకబిల్వం శివార్పణం. శివయ్య, నీవు శ్రేష్ఠుడవు. అంతేకాదు, నీకంటే శ్రేష్ఠులైన వారంటూ ఎవ్వరూ లేరు. అందుకే నిన్ను ఉత్తమునిగా అనుత్తమునిగా భక్తులు సంభావిస్తున్నారు. ఓం తత్ సత్ అన్న మంత్రం నందలి తత్ శబ్దం యొక్క అర్థము నీవే. అంధకుడనేడి రాక్షసుణ్ణి సంహరించిన వాడవు నీవే. భక్తుల పాలిట కల్పవృక్షాల సమూహానివై కోరిన కోర్కెలన్నిటినీ తీర్చేవాడవు నీవే. అలాంటి నిన్ను స్తుతిస్తూ మారేడు పత్రాన్ని పూజాపత్రంగా నీకు సమర్పిస్తున్నానయ్యా. విచిత్రమాల్యవసనం దివ్యచందన చర్చితం విష్ణు బ్రహ్మాదివంద్యం చ ఏకబిల్వం శివార్పణం. శివయ్య, నీవు చిత్ర విచిత్రాలైన హారాలను ధరిస్తావు. ఒకప్పుడు నాగరాజు నీ కంఠహారమై ఉంటాడు. ఒక్కొక్కసారి కపాలమాలని గళసీమను అలంకరించి ఉంటుంది. మరొకసారి మందారమాలతో నీ కంఠం సొగసులీనుతుంది. అలాగే నువ్వు ధరించే వస్త్రాలు కూడా ఆశ్చర్యజనకాలై ఉంటావు. ఒకప్పుడు రక్తబిందువులను ఓడుతున్న గజ చర్మాన్ని ధరిస్తావు. ఒకప్పుడు దుకూలధారివై ఉంటావు. ఒకప్పుడు దిక్కులే వస్త్రంగా దిగంబరుడవై ఉంటావు. ఇంకా నీవు ధరించే హారాలు వస్త్రాలు ఎన్నో రకాలుగా ఉండవచ్చు. నీ శరీరము భస్మలేపనాన్ని పొంది ఉండడం కూడా ప్రసిద్ధమే. కానీ దివ్యమైన చందనం కూడా నీ శరీరానికి పూతై సువాసనలు గుబాళిస్తూ ఉంటాయి. విష్ణువు, బ్రహ్మ మొదలైన లోకవంద్యులు కూడా నీకు వందనాలు చేస్తూ ఉంటారు. అట్లాంటి నిన్ను ధ్యానిస్తూ బిల్వపత్రాన్ని పూజాపత్రంగా నీకు సమర్పిస్తున్నాను.
కుమారం పితరం దేవం సితచంద్రకళానిధిం బ్రహ్మశత్రుం జగన్మిత్రం ఏకబిల్వం శివార్పణం. శివయ్య, దేవతలకు సేనాధిపతివై తారకాసుర సంహారకుడైన కుమారస్వామిని కన్నతండ్రివి నువ్వు. నీవు దేవదేవుడవు. తెల్లని చంద్రకళను నీవు నీ జటాజూటం పైన ధరించి ఉన్నావు. బ్రహ్మకు 5 శిరస్సులు ఉండగా ఆయన చేసిన అపరాధానికి పరిహారంగా శత్రుడవైనట్లు అతని శిరస్సునొకదాన్ని ఖండించావు. అప్పటి నుండి బ్రహ్మ చతుర్ముఖుడయ్యాడు. నీవు సర్వలోకాలకు మిత్రుడవు. సముద్రమథన కాలంలో అతి భయంకరమైన హాలాహల విషము జనించగా దాన్ని మింగి సదసద్వర్గములైన దేవ రాక్షస జాతులనే కాక సర్వలోకాలను కాపాడి సర్వలోకాలకు మిత్రుడవయ్యావు. అలాంటి నీకు బిల్వపత్రాన్ని సమర్పించి అర్చిస్తున్నాను స్వామి. లావణ్యమధురాకారం కరుణారసవారిధిం భ్రువోర్మధ్యే సహస్రార్చిం ఏకబిల్వం శివార్పణం. శివయ్య, నీవు సుస్నిగ్ధమైన మధురాతి మధురమైన రూపం కలవాడవు. దయారసానికి నీవు అపారమైన సముద్రం లాంటి వాడవు. నీ కనురెప్పల మధ్య దేశంలో అంటే లలాటంలో అగ్నినేత్రం కలిగిన వాడవు. అలాంటి నిన్ను సన్నుతిస్తూ పూజాపత్రంగా బిల్వపత్రాన్ని నీకు సమర్పిస్తున్నాను. జటాధరం పావకాక్షం వృక్షేశం భూమినాయకం కామదం సర్వదా గమ్యం ఏకబిల్వం శివార్పణం. శివయ్య, నీవు జటాజూటాన్ని ధరించేవాడవు. నొసట అగ్నినేత్రాన్ని ధరించిన వాడవు. జటాజూటంలో తారాధీశుడైన చంద్రుణ్ణి ధరించి ఉన్నవాడవు. సర్వ విశ్వానికి నాయకుడవు నీవు. నీవే సర్వ విశ్వాన్ని నడిపిస్తున్నవాడవు. భక్తులకు కోరికలను ప్రసాదించేవాడవు నీవు. ఎల్లప్పుడూ చేరడానికి వీలైన వాడవు నీవే. సర్వసులభుడవు నీవే. సర్వదా సులభుడవు నీవే. అలాంటి నిన్ను సంభావిస్తూ బిల్వపత్ర సమర్పణంతో సమర్చిస్తున్నాను స్వామి. శివం శాంతముమానాథం మహాధ్యానపరాయణం జ్ఞానప్రదం కృత్తివాసం ఏకబిల్వం శివార్పణం.
శివయ్య, నీవు శివమూర్తివి, శాంతమూర్తివి, జ్ఞానమూర్తివి. అందువల్ల నిన్ను ఆశ్రయించిన భక్తులకు శుభాలను ప్రసాదిస్తావు, శాంతిని ప్రసాదిస్తావు, జ్ఞానాన్ని ప్రసాదిస్తావు. నీవు పార్వతీపతివి, మహాధ్యానంలో పరాకాష్ఠను అందుకునేవాడవు, చర్మాన్ని వస్త్రంగా ధరించిన వాడవు. అలాంటి నిన్ను సన్నుతిస్తూ మారేడాకుతో నీకు పూజ చేస్తున్నానయ్యా. వాసుక్యురగహారం చ లోకానుగ్రహ కారణం జ్ఞానప్రదం కృత్తివాసం ఏకబిల్వం శివార్పణం. శివయ్య, నీ మెడలో వాసుకి అనే సర్పరాజు హారాలంకారమై ఉన్నాడు. అనుగ్రహం అనే కార్యానికి కారణమైన వాడవు నీవు. నీ వల్లనే లోకము అనుగ్రహ భాగ్యాన్ని పొందుతోంది. జ్ఞాననిధివి నీవు కావునని జీవులకు జ్ఞానాన్ని అనుగ్రహిస్తావు. చర్మాన్ని వస్త్రంగా ధరించడం చేత నీ నిరాడంబరత్వము, అనుగ్రహ మహత్వము తెలుస్తున్నాయి. అలాంటి నిన్ను సన్నుతిస్తూ మారేడు దళంతో నీకు పూజ చేస్తున్నానయ్యా. శశాంకధారిణం భర్గం సర్వలోకైకశంకరం శుద్ధం చ శాశ్వతం నిత్యం ఏకబిల్వం శివార్పణం. శివయ్య, నీవు శిరస్సున చంద్రుణ్ణి ధరించి ఉన్నావు. కాముడు, కాలుడు మొదలైన వారిని దండించిన వాడవు. ఒకప్పుడు దండించడం చేత ఇప్పటికీ ఎప్పటికీ దండింపగలవాడవు. సర్వలోకాలకు ఏకైక శుభప్రదాతవు నీవే. నీవే స్వచ్ఛమైన వాడవు. సృష్టికి పూర్వం నీవున్నావు, సృష్టి అనంతరము ఉన్నావు, సృష్టి లయం పొందిన తర్వాత కూడా నీ ఉంటావు. అందుకే శాశ్వతుడవు. అంతేకాదు, నీవు నియమపూర్వకంగా ఉండడం చేత నిత్యుడవు కూడా. అట్లాంటి నిన్ను సన్నుతి చేసి బిల్వపత్రంతో సేవిస్తున్నానయ్యా. శరణాగతి దీనార్థి పరిత్రాణపరాయణం గంభీరం చ వషట్కారం ఏకబిల్వం శివార్పణం. శివయ్య, నీవు నీ శరణు చొచ్చిన వారికి ఆశ్రయమిస్తావు. ఆర్తులు అర్థులు అయిన వారి బాధలు తీర్చి రక్షిస్తావు. చాలా లోతైన వాడవు. యజ్ఞపతివి కూడా నీవే అవడం చేత వషట్పూర్వకంగా హవ్యాలను సమర్పిస్తావు, నీవే స్వీకరిస్తావు. అట్టి నీకు బిల్వపత్రంతో అర్చన చేస్తున్నానయ్యా.